శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు ఫిబ్రవరి మాసంలో సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది, మొదటి వారం ఎలా ఉంటుంది, రెండో వారం ఎలా ఉంటుంది, మూడో వారం ఎలా ఉంటుంది, నాలుగో వారం ఎలా ఉంటుందో అంచనా వేసి చెప్తున్నానండి. నిజానికి సింహరాశి వారికి ఇప్పుడు అంతగా పెద్దగా గ్రహాలేవి కలిసి రావట్లేదు, గురుబలం లేదు, వివాహాల విషయంలో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకంటే గురువు సహకరించకపోతే మనకు వివాహాలు కానీ వ్యాపారాలు కానీ ఏవి కానీ సరిగా జరగవు. మళ్ళీ దాంతోపాటు అష్టమ రాహు ఉన్నాడు. అష్టమ రాహు ఎప్పుడైతే ఉంటుందో మానసిక చాంచల్యము, వ్యసనాలు, పెట్టుబడులు పెడితే అవి తిరిగి రాకపోవడం, కోర్టు వాద్యాలలో ఓడిపోవడం, తల విక్రయాలలో నష్టం రావడం, తర్వాత విదేశాలకు వెళ్తామనుకుంటే వీసా పాస్పోర్ట్ సరిగా లేకపోవడం, లేదా విదేశాలలో ఉంటే తిరిగి రావడం. ఈ మధ్య ట్రంప్ వల్ల ఇబ్బంది పడుతున్నారు కదా భారతీయులు చాలామంది ప్రపంచంలో. ఇదే విషయంలో కూడా ఈ సింహరాశి వారికి కష్టకాలం అని చెప్పవచ్చు. ఈ మాసంలో వీరికి గ్రహాలు ఏవి అనుకూలిస్తున్నాయంటే, ఏవి అనుకూలంగా ఉన్నాయంటే, రవి 6వ ఇంట ఉన్నాడు, కుజుడు 11 ఇంట ఉన్నాడు, బుధుడు 6వ ఇంట ఉన్నాడు, శుక్రుడు 4వ ఇంట ఉన్నాడు. ఏదో మొదటి వారంలో ఫిబ్రవరి మాసంలో మొదటి వారం కంటే రెండో వారం, రెండో వారం కంటే మూడో వారం బాగా ఉంటుంది, నాలుగో వారం మాత్రం ఇబ్బందిదాయకంగా ఉంటుంది. వారం రోజులు అంచనా వేసి చెప్పాలంటే చాలా చాలా ఇబ్బందితో కూడుకున్నది. అయినా చెప్తున్నాను, మీరు మొదటి వారాన్ని వదిలేసి రెండో వారం మూడో వారాన్ని మీరు ఏదైనా పనులుంటే చూచాయిగా చేసుకోవచ్చును. ఇకపోతే సింహరాశి వారికి ఎవరైనా కానీ, ఎవరి జాతకంలోనైనా కానీ సింహరాశి అధిపతి వచ్చేసి రవి భగవానుడు. ఈ రవి భగవానుడు కనుక ఎవరి జాతకంలోనైనా మేషరాశిలో కనుక ఉండేది ఉంటే రవి వారి జాతక రీత్యా జాతకంలో చిన్నప్పుడు రాసిన జాతక చక్రంలో కనుక రవి మేషరాశిలో కనుక ఉంటే ఉచ్చస్థానాన్ని పొంది వారి అనుకున్న తడువుగా రవి మహాదశ ఎప్పుడొచ్చినా, తన మిత్రగ్రహాలు ఎప్పుడొచ్చినా కానీ అద్భుతంగా రాణించి ఫలితాలు బ్రహ్మాండంగా వస్తాయి. రవి కనుక ఉచ్చస్థానం పొందినప్పుడు ప్రభుత్వ ఉద్యోగం కానీ, లేదా ఏదైనా ఉన్నత స్థాయి బిజినెస్ కానీ, లేదా ఏదైనా రాజరిక సంబంధించింది, రాజకీయానికి సంబంధించిన పదవులు పొందడానికి చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. పోనీ చదువు లేదు, రవి ఉచ్చస్థానంలో ఉన్నాడు అనుకుంటే వారు గవర్నమెంట్లో చిన్న అటెండర్గా ఉన్నా కానీ వారి మాటే ఆఫీస్ మొత్తం నెగ్గుతూ ఉంటుంది. కానీ అదే రవి ఒకవేళ కనుక నీచస్థానాన్ని పొంది తులారాశిలో ఉన్నాడు అనుకోండి, వారికి ఉండదు, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండదు, న్యూనతాభావం ఉంటుంది, ఏదో ముఖం కిందకేసుకొని మాట్లాడుతూ ఉంటారు, రకరకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. స్నేహితుల మధ్య కూడా సత్సంబంధాలు ఉండవు, భార్యాభర్తల మధ్య సత్సంబంధాలు ఉండవు, చాలా ఇబ్బంది అవుతుంది. సింహరాశి అధిపతి అది. ప్రతి గ్రహము నీచస్థానాన్ని పొందినప్పుడు ఆ ఫలాలను ఖచ్చితంగా ఇస్తూనే ఉంటుంది. కాబట్టి జాతకంలో కనుక దోషాలు కనుక ఉంటే దాన్ని సరిచేసుకునే ప్రయత్నం చేయాలి. రవి నీచపడ్డప్పుడు ఆదిత్య హృదయాన్ని కనుక పఠించేది ఉంటే కొంతకాలానికి బ్రహ్మాండంగా వస్తుంది. లేదా ఉదయం లేవగానే సూర్యుని ముందు నిలబడి స్నానం చేయగానే ఒక చెంబులో నీళ్లు తీసేసుకుని కింద పోసి దానికి ఏదైనా ఒక సూర్యమంత్రాన్ని, చిన్న మంత్రమైనా పెద్ద మంత్రమైనా అది కనుక తీసుకొని కనుక పఠిస్తూ ఉంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఎప్పుడైతే ఈ రవి సరిపోడో జాతకరీత్యా కానీ గోచారీత్యా కానీ రవి కనుక సరిగా లేకుండా ఉండేది ఉంటే అనారోగ్యం పాలవుతారు. సింహరాశి వారికి ఇప్పుడు రవి ఆరో ఇంట ఉన్నాడు, కొంతమేరకు లాభాన్ని కలిగిస్తాడు. మానసికమైన ధైర్యాన్ని, శత్రువుల నిర్మూలనను, ఆర్థిక వెసులుబాటును, బ్రహ్మాండమైన దాన్ని కూడా జరిపిస్తాడు. అది ఎప్పుడు? మొదటి వారంలో, రెండో వారంలో. మిగతా 2 వారాలు మాత్రం ఇబ్బందిదాయకంగానే ఉంటుంది. ఇకపోతే జాతకరీత్యా ఉండబడే నష్టాలు సింహరాశి వారికి. ఈ సింహరాశి అధిపతి రవి కాబట్టి రవి తన మిత్రక్షేత్రాలైన మేషరాశిలో ఉన్నా కానీ, లేదా తన వృశ్చిక రాశిలో ఉన్నా కానీ, లేదా చంద్రుడు కర్కాటక రాశిలో ఉన్నా కానీ, లేదా ధనుస్సు రాశిలో ఉన్నా కానీ, లేదా ఇక్కడ meenarasi లో ఉన్నా కానీ మంచి ఫలితాలను ఇస్తూ ఉంటాడు. ఇకపోతే ఈ సింహరాశి వారు మకా నక్షత్రం 4 పాదాలు, పుబ్బ 4 పాదాలు, ఉత్తర పలుగును 1వ పాదం కలుపుకుంటే సింహరాశిలోకి వస్తుంది. ప్రతి రాశికి నక్షత్రాన్ని బట్టి వారి యొక్క దశలు ప్రారంభమవుతాయి. దశలు చాలా సంవత్సరాలు ఉంటాయి. ఉదాహరణకు మకా 4 పాదాల వారికి కేతు మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు, రవి 6 సంవత్సరాలు, చంద్రుడు 10 సంవత్సరాలు, కుజుడు 7 సంవత్సరాలు, రాహు 18 సంవత్సరాలు. అంటే సుమారుగా ఎలా అంచనా వేసుకోవాలి? కేతు మహర్దశతో జీవితం ప్రారంభమవుతుందని చెప్తున్నాను మకా 4 పాదాల వారికి. జాగ్రత్తగా వినండి, మీ ఏ దశ నడుస్తుందో తెలుస్తుంది. ఒక దశ నడుస్తున్నది, ఆ దశ కనుక సరిగా ఉండే మీ దిశ తిరిగిపోతుంది, మీ భవిష్యత్తు మారిపోతుంది. దశ అనేది చాలా సంవత్సరాలు ఉంటుంది. గోచారం అన్నది ఎక్కువగా అయితే గురువు 1 సంవత్సర కాలము, శని భగవానుడు 2.5 సంవత్సరాల కాలము, రాహు 1.5 సంవత్సరాల కాలము, శుక్రుడు 45 రోజులు, చంద్రుడు 2 రోజులు. ఈ ఫలితాల వల్ల మనం ఆధారపడడం కంటే దశ ఎలా ఉంది, ఆ దశానాథుడు సరైన స్థితిలో ఉన్నాడా, ఏమైనా గ్రహాలు నీచపడ్డాయా, వాటిని కనుక తెలుసుకుంటే మనం మూలాన్ని తీసుకొని మన జాతకాన్ని సరి చేసుకుంటూ పోతే జీవితం వెలుగులోకి వస్తుంది.
ఇప్పుడు నేను మకా 4 పాదాల వారు చెప్తున్నాను. మకా 4 పాదాల వారు సింహరాశిలోకి వస్తారన్నాను కదా. అయితే కేతు మహర్దశతో 7 సంవత్సరాలు ప్రారంభమైన జీవితం, శుక్రుడు 20 సంవత్సరాలు అంటే 27 సంవత్సరాలు, దాని తర్వాత రవి 6 సంవత్సరాలు, 27 7 27.5 33, దాని తర్వాత చంద్రుడు 10 సంవత్సరాలు, 33 10 43 సంవత్సరాలు. 43 సంవత్సరాలు ఎవరైతే ఉంటారో వారి చంద్రమహాదశ నడుస్తుందని, దానికి 47 ఉంటే కుజమహాదశ నడుస్తుందని అర్థం. ఇకపోతే పుబ్బ 4 పాదాల వారికి శుక్ర మహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. శుక్రుడు 20 సంవత్సరాలు ఉంటాడు. వీరు పుట్టినప్పటికీ కొంత దశ అయిపోతూ ఉండొచ్చు భుక్తి. దానికి 20 సంవత్సరాలు శుక్రుడు, రవి 6 సంవత్సరాలు, చంద్రుడు 10 సంవత్సరాలు. అంటే సుమారుగా చంద్రమహాదశ వారికి 26 26 10 36 సంవత్సరాలు దాటిన వారికి చంద్రమహాదశ నడుస్తూ ఉంటుంది. అలాగే ఉత్తరా ఫల్గుని 1వ పాదం, ఇది కూడా సింహరాశిలోకి వస్తాయి. మిగతా 3 పాదాలు kanyarasiలోకి వస్తాయి. ఈ ఉత్తరా ఫల్గుని 1వ పాదం వారికి రవి మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. రవి 6 సంవత్సరాలు, చంద్రుడు 10 సంవత్సరాలు, కుజుడు 7 సంవత్సరాలు, రాహు 18 సంవత్సరాలు. అంటే 17.5 23 23 దాటిన వారికి రాహు మహర్దశ నడుస్తుందని అర్థం. ఇక జాతకరీత్యా ఏ రత్నాన్ని ధరించాలి చాలామంది నన్ను అడుగుతున్నారు. ఎలాంటి వజ్రాన్ని ధరించాలి, ఏది ధరించాలని చాలామంది అడుగుతున్నారు. పూర్వకాలం నుంచి నక్షత్రాధిపతిని బట్టి ధరించే విధానం ఒకటి, రాష్ట్రాధిపతిని బట్టి ధరించే విధానం ఒకటి. నక్షత్రాధిపతి ఎవరైతే ఉంటారో పుట్టినప్పుడు నక్షత్రం ఏదైతే ఉందో దాని ప్రకారంగా అయితే సింహరాశి వారు మకా 4 పాదాల వారు రత్నాన్ని వైడూర్యం ధరించాలి. తర్వాత పుబ్బా వాళ్ళు వజ్రాన్ని ధరించాలి, ఉత్తరా ఫల్గుని వారు కెంపును ధరించాలి. దశ ప్రకారం కూడా చేయవచ్చును. జాతకరీత్యా ఉండే లోపాలు సరి చేసుకోవాలనుకుంటే, మీకేదైనా సలహాలు సంప్రదింపులు కావాలనుకుంటే ఈ కింది నెంబర్కు ఫోన్ చేయండి. మీ జాతకాన్ని క్షుణ్ణంగా పరిశీలించి దానికి కావాల్సిన పరిష్కార మార్గాన్ని చూపెడతాను. ఖచ్చితంగా అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత నేను మాట్లాడడం జరుగుతుంది. రోజు 4 కంటే ఎక్కువ జాతకాలు పరిశీలించడం జరగదు. కారణం ఏమిటంటే ఒక జాతకాన్ని పరిశీలించాలంటే కొంచెం సమయం వెచ్చించవలసి ఉంటుంది. సరిగ్గా ఉంటేనే కానీ, సరిగ్గా డేట్ ఆఫ్ బర్త్ ఉంటేనే కానీ, సరిగ్గా సమయం ఉంటే కానీ జాతకాన్ని పరిశీలించడం జరుగుతుంది. మీకు ఏదైనా సమస్యలకు పరిష్కారం కావాలనుకుంటే కింది నెంబర్ ఫోన్ చేయండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.